అయితే నిన్న మనం ఒక పాట గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక పాట, ఒక మిత్రుడు నరేష్ అనేటువంటి మిత్రుడు ఒక పాటను చేసిండు. ఆ పాటకు సంబంధించి రిలీజ్ చేయలేదు. ఆ పాటని కొంత ఎడిటింగ్ దగ్గర ఇబ్బందులు వచ్చినాయి, ఫైనాన్షియల్గా ఇబ్బంది రావడంతో దాన్ని రిలీజ్ చేయలేకపోయిండు అని చెప్పేసి మనము మన ప్రేక్షకుల నుంచి, మన వ్యూయర్స్ నుంచి మనం కొంత హెల్ప్ అడగడం జరిగింది. నిజంగా కూడా మిత్రులు చాలామంది, ఎందుకంటే చాలామంది అది చూపించుకున్నారు, అంటే వాళ్ళ తెలంగాణ ప్రేమని చూపించుకున్నారు. చాలామంది కూడా మిత్రునికి సహాయం చేసిర్రు. ఇప్పుడు ఆ పాట రిలీజ్ చేయడానికి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పొద్దుగాల ఉదయం 8:30 గంటల 8:45కి ఆ ప్రాంతంలో తన ఓన్ ఛానల్లో ఎల్ఎన్ మ్యూజిక్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఆ పాటను రిలీజ్ చేసిండు. అలాగే ఇవాళ మన ఛానల్లో కూడా ఆ పాటను పెట్టినాం. ఆ పాట మీ ముందు రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ మిత్రుడు అక్కడెక్కడ వాళ్ళ సొంత ఊరైనటువంటి కోరుట్లకి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. నైట్ బయలుదేరి పొద్దుగాల వరకు వచ్చిండు. సో కాబట్టి ఆ మిత్రుడిని మనం సహకరిద్దాం, అతని కళని మనం ఆదరిద్దాం. ఒకసారి మిత్రుడిని పరిచయం చేస్తా. దాన నమస్తే, welcome to news line. ఒకసారి నీ పాట తూటాలు చూద్దాం.
ఓకే,
ఒకసారి నీ పాట తూటాలు చూద్దాం. చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ఏడ ఉంది పాట నరసింహ? ఫస్ట్ ఈ పాటని ఇక మన చేతుల మీదుగా ఓపెన్ చేద్దామని చెప్పేసి ఊర్లోకి వెళ్ళి దీన్ని పట్టుకొని వచ్చిండు. ఇది ఎట్లా ఓపెన్ చేయాలి? నాకు ఇది ఫస్ట్ టైం నీ పాట నేను ఓపెన్ చేసుడు.
ఇక్కడ నుంచి సింపుడే ఇక.
ఇంకా అంతేనా? చింపుడేనా? ఇక్కడ నుంచి చింపుడే, అక్కడ పైన వాళ్ళు కూడా చింపుడే. అయ్యా అమ్మా, ఏంది 100 రోజుల పాలనలో గుంపు మేస్త్రి అయ్యా రేవంత్ రెడ్డి గారు ఫుల్ సాంగ్ మంచిగా పెట్టినావు. ఫోటోలు గీటోలు అంతా గట్టిగా చేయించినావు. చూడు మిత్రుడి పాట ఇవాళ రిలీజ్ చేస్తూ ఉన్నాం. మన ఛానల్లో రిలీజ్ చేస్తాం, మనోని ఛానల్లో కూడా రిలీజ్ చేస్తూ ఉన్నాం. మనోని ఛానల్ పేరు కూడా నేను మీకు చూపిస్తా. ఒకసారి ఆ ఛానల్ కూడా ఆదరించండి. ఒక కాజ్తోని పనిచేస్తా ఉన్నాడు, నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు మిత్రుడు. ఇగో ఎల్ఎన్ మ్యూజిక్ అని చెప్పేసి మనోడు ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో అందులో పాట కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ పాటను మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మొత్తము ఈ పాటను ఒకసారి వినండి, విన్న తర్వాత మనం మాట్లాడదాం. సౌండ్ రాదా? ఇది ఏడా సౌండ్?
మైక్ పెట్టాను.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెనెక్కినారు.
మీరు కులసిచ్చులు పెట్టి బీసీలను అణచివేస్తుండ్రయ్యా, ఎస్సీ ఎస్టీలను. అయ్యా గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
నుంచి తిరిగి తిరిగి అసలు కడుపు రగిలిపోతుంది. ఎవరు చెప్పుకోవాలో, ఎక్కడ చెప్పుకోవాలో. మీడియాలకు ఇచ్చినాం, 64 మంది గెలిపించిన 64 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మినిస్టర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎలక్షన్ ముందే ఇస్తామని చెప్పి ఇప్పుడే ఒక్కరు కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికి 15 మంది మా మిత్రులు చచ్చిపోయారు. ఇక్కడ డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని అందరం ఇది మన క్యాటరింగ్కి వెళ్ళి డబ్బులు కట్టుకొని హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వస్తే 8 మంది లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో 15 లక్షలు పెట్టి మమ్మల్ని ఓడగొట్టిరు, స్టే ఆర్డర్ని పోగొట్టిరు. ఇంకా మేము ఏం చేయాలి? ఇంకా తలా ఒకళ్ళ కిడ్నీలు అమ్ముకొని లాయర్ ఫీజులు కట్టాలి. ఇక మాకు ఓపిక లేదు.
ఆహా, తెలంగాణ సంపద దోస్తున్న దొంగలే, అవినీతి రోతగా తినమరిగే నేతలే,
అవినీతి రోతగా తినమరిగే నేతలే,
పదవి వ్యామోహంతో అధికార దాహంతో రాజకీయ వ్యభిచార స్వార్థ నాయకుల్ని,
రాజకీయ వ్యభిచార స్వార్థ నాయకుల్ని
గేట్లు తెరిసి మీ పార్టీలో కెట్ల రమ్మంటిరి, పార్టీనే నమ్ముకున్నోళ్ళ నడిచి వేస్తిరయ్యా. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెనెక్కినారు.
నిక్కసైన బక్క జడ్సని తప్పు చేసి 6 ఏళ్లు పార్టీ నుండి సస్పెండ్ చేసిండ్రు.
రెడ్లు పార్టీ నుండి సస్పెండ్ చేసిండ్రు,
అరే గర్జించే గొంతుక అద్దంకికే పదవి రాకుండా దళితుల్ని ఎందుకని చేస్తుండ్రు?
రాకుండా దళితుల్ని ఎందుకని చేస్తుండ్రు?
మీ రెడ్డి వెనక వెనుక ఎన్ని తప్పులున్న కులమొక్కటైనందుకే పదవులిస్తుండ్రా అయ్యా. గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెనెక్కినారు.
మహాలక్ష్మి పథకాన్ని చాలా మంది ఉన్నాం, లక్షలాది మంది ఉన్నాం. మేము చదువుకున్న వాళ్ళు ఉన్నాం, డిగ్రీలు చేసే వాళ్ళు ఉన్నాం. మా ఉపాధి లేక ఆటో తీసుకుని నడుపుకుంటే ఉంటే ఈ congress ప్రభుత్వం వచ్చేసి మా పొట్టల మీద కొట్టేసింది.
ఇతర పార్టీల నుండి గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చెయ్యక పార్టీ మారుతంటే
రాజీనామా చెయ్యక పార్టీ మారుతాంటే
రాళ్లతో నీ కొట్టి సంపమన్నా మీరే congress పార్టీలో ఎట్లా చేర్చుకుండ్రు?
congress పార్టీలకెట్లా చేర్చుకుండ్రు?
పార్టీని నమ్ముకున్నోళ్ళ సస్పెండ్ చేస్తిరే సారు, పార్టీ క్యాడరు లీడర్లను వలచి వేస్తిరి, వలసచ్చినోళ్ళకెట్లా పదవులిస్తిరి, వలసచ్చినోళ్ళకెట్లా ఇస్తుండ్రు అయ్యా గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెనెక్కినారు.
అద్భుతంగా ఉంది బ్రదర్ పాట అయితే నిజంగా.
Thank you.
అంటే చాలా బాగా రాసినావు. అంటే ఇప్పుడు సాహసం చేయాలి ఇప్పుడు, ఎందుకంటే గతంలో చాలామంది పాటలు రాసిరు, చాలామంది అది చేసిరు, కానీ ఇప్పుడు ఇట్లా తిరుగుబాటు జెండా ఎగరేస్తే దాడులు జరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆ కేసులు పెడతా ఉన్నారు, ఇంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎందుకు మరి నీకు ఎందుకు ఈ పాట రాయాలనిపించింది అసలు?
ఈ పాట రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక పక్క వచ్చిన స్వరాష్ట్రంలో 10 ఏళ్ళు తల్లాడబడినటువంటి విద్యార్థులు వీళ్ళని నమ్మించి గొంతుకు వచ్చింది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరు గ్రామ గ్రామానికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు జియో 46 ఎత్తివేస్తామని చెప్పి ఒక జూటా మాట చెప్పారు. దీని తర్వాత ఏమైందంటే congress లో ఉన్నటువంటి కొంతమంది నలిగిపోతున్నటువంటి కార్యకర్తలు మేము చెప్పుకోలేకపోతున్నాం. ఎందుకంటే ముంగటి కోత నుయ్యి వెనక కోత గొయ్యి, అవకాశం కోసం వాళ్ళు పదవుల వ్యామోహంలో పడ్డరు కదా, ఆ ఒక పిచ్చి ఉండదు కాబట్టి ముందు కోత నుయ్యి వెనకపోతే గొయ్యి, మేము చెప్పుకోలేకపోతున్నాం మా బాధ ఏంటి అని అంటే అందులో కూడా వాళ్ళ బాధ అంటే వాళ్ళ ఫీలింగ్ని మెన్షన్ చేసిన.
గొయ్యి లెక్క ఉంది వాళ్ళ పరిస్థితి. చెప్పారు అవును, బక్కా జడ్సన్ది కావచ్చు, అద్దంకి దయాకర్ది కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు.
ఎస్, ఇవల్ల ఇది ఏంటంటే ప్రధానంగా Congress party ideology, Congress party ideology అని చెప్పి బక్క జడ్సన్ అనేక సార్లు అంటుండు కదా.
అవును.
congress పార్టీ ఐడియాలజీ అనేది మీకు ఎక్కడి నుంచి చెప్పాలి? మండల్ కమిషన్ నుంచి చెప్పాలా, కాకే కాలేల్కర్ కమిషన్ నుంచి చెప్పాలా, లేకపోతే బిందేశ్వరి ప్రసాద్ మండల్ కమిషన్ నుంచి చెప్పాలా? చరిత్ర ఎక్కడి నుంచి చెప్పాలి? ఎప్పుడైనా దళితుల, బీసీల, బడుగు బలహీన వర్గాల శ్రమతోని నిర్మాణమైంది congress పార్టీ. కానీ ఈ congress పార్టీలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఎవరికి కూడా ప్రథమమైన గుర్తింపు రాలే, రాజకీయంగా ఎదగలే. ఒకవేళ పై స్థాయిలో బాబు జగ్జీవనరావు ఎదగొచ్చు, కానీ ఆయన ఇందిరమ్మ ఇంట్లో పనుడైనప్పటికీ ఇక్కడ రాష్ట్ర మన దేశ ఉప ముఖ్యమంత్రి అయ్యింది, కానీ ఆయన వల్ల దళితులకు ఏం రాలే. ఇవాళ ఐడియాలజీ అనేది చెప్పుకుంటున్నటువంటి congress పార్టీ ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత త్యాగం చేసి ఓటు అనే చైతన్యాన్ని మన మహిళలకు ఆ బిల్లు తెచ్చినటువంటి సిచ్యువేషన్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తొలి మన ఆయన న్యాయశాఖ మంత్రి రాజీనామా చేసి ప్రజల కోసం కొట్లాడిండు.
అవును.
కానీ దానికి అడ్డుపడ్డది కూడా congress పార్టీ, ఓడగొట్టింది కూడా congress పార్టీ.
ఓడగొట్టింది కూడా ఇదే congress పార్టీ. అవును.
అంటే ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇక్కడ బలైతున్నది ఎవరు? బక్కా జడ్సన్ అనేటువంటి వ్యక్తి ఏదో అభిమానం కొద్ది, కానీ ఈ జాతి బిడ్డలు ఎలా వివక్షకు గురవుతున్నారు అని చెప్పి నేటి సమాజానికి చెప్పడం కోసం రాసిన. నేను బక్క జడ్సన్ మీద ప్రేమ కొద్దో లేకపోతే ఇంకా అద్దంకి మీద ప్రేమ కొద్దో
అవును అవును అవును. అద్దంకి దయాకర్ మీద ప్రేమ అని ఆ జాతి బిడ్డలు ఏ విధంగా అణచివేయబడతా ఉన్నారు.
అణచివేయబడుతున్నారు అనేటువంటి మెన్షన్ చూపించిన. ఇవాళ అద్దంకి దయాకర్ అనేటువంటి వ్యక్తి జాతీయ మాల మహానాడు జాతీయ. కానీ congress పార్టీలో వలసొచ్చిన టార్గెట్ పెట్టుకుంటే, వలసొచ్చిన ఒక రెడ్డి నాయకు టార్గెట్ పెట్టుకుంటే ఈయనకు తుంగతుర్తిలో కనీసం మనుగడ ఉండదు, ఎమ్మెల్సీకి మనుగడ ఉండదు, తుంగతుర్తిలో మనుగడ ఉండదు, ఎంపీకి అంటే రేవంత్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తాకితే బుల్లెట్లు దీనికి కలగాలి.
మనుగడ ఉండదు. ఎంపీకి మనుగడ ఉండదు, ఏ పదవికి మనుగడ ఉండదు.
ఇవాళ రాముని సీత చిన్నమ్మన అంటే ఎల్లకెళ్ళక ఎల్ల చేసిండు బయటకు, ఎల్లకెళ్ళక ఎల్ల చేసిన తర్వాత నోటుతులే కదా, లేని ఒక పెంట పెట్టుకున్నావు.
అదే.
అదే చూడండి, ఇలాంటి వివక్షల కాడ అద్దంకి దయాకరో,
ఆ రోజు మునుగోడులో చండూరులో అద్దంకి దయాకర్ మాట్లాడడం వెనకాల కూడా రేవంత్ రెడ్డే ఉన్నాడు.
నేను అదే చెప్తున్నా.
ఎందుకంటే నాది మునుగోడు నియోజకవర్గం సొంతం.
అన్న అన్న అన్న
సో మాకు ఆ రోజు ఆడ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నాయో మాకు తెలుసు.
అన్న
మేము కూడా ఆ రోజు అరే నీ అమ్మ మస్తు డేర్ చేసిండ్రా, పోయి సభ పెట్టిండు, అందరికంటే ముంగల పోయిండు. మళ్ళీ మోతవారి ఎవరు రేవంత్ రెడ్డి ఉప ఎన్నిక వస్తే అందరికంటే ముంగల పోయి ఆడ సభ పెట్టిండు. మేమే congress పార్టీ జెండా ఎగరేస్తాం అదని, కానీ చివరికి డిపాజిట్ రాలే పాపం ఆమెకి.
అయితే
అంటే ఆడ ఈయన మనుగడ కోసం దీనికోసం ఇప్పుడు అద్దంకి దయాకర్ని ఒక సమిత లెక్క వాడుకున్నాడు.
సమిత లెక్క వాడుకుంటే ఈ సమితి ఏం చేస్తుంది? ఈ సమిత దానికి అది కూలిపోని కాలిపోని గంగలో మాకు అవసరం లేదు.
పోనీ అవును.
కానీ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, మా మాలలందరి జాతీయ అధ్యక్షునివి, నీ పార్టీలో నీ స్థానం ఎక్కడుంది?
<laughs>
వలసపోయి గంటకొక పార్టీ, గడికొక్క కండువా, పూటకో పార్టీలు మారినొల్లే కొందరు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు ఈచ్ వన్ ముఖ్యమంత్రి కాడ నుంచి.
అవును. <laughs>
ఏళ్ల నుండి పాలనే లేది గొప్పొల్లే, తరతరాలుగా నలిగి సచ్చేది పేదొల్లే. ఉచిత పథకాలకు లేకపోతే పదవి వ్యామోహంతో ఉచిత పథకాల కలవాటు పడ్డ మా జనము గిట్లాంటి ఎనుకొచ్చే ముప్పును ఎవడెరుగుతాలేడు.
పదవి వ్యామోహంతో. అయ్యా.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణ ముఖ్యమంత్రి మీరు 30 సంవత్సరాల నుంచి బక్క జడ్సన్ అనేటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. కానీ ఆయన చేసిన తప్పేందయ్యా? ప్రతిపక్షాల మీదనే, ప్రతిపక్షాల అంటే అప్పుడున్నటువంటి పార్టీ, అప్పుడున్నటువంటి అధికారం మీద, అధికార పార్టీలో ఉన్నటువంటి వైఫల్యాలు ఎత్తి చూపాడు.
అధికార పార్టీ. అవును.
దాంతోపాటు the same time ఈ పార్టీలో ఉన్న దొంగల్ని కూడా వాళ్ళ కుట్రలు కూడా బయట పెట్టిండు. అంటే నిజాయితీగా 30 సంవత్సరాలు కేంద్రం క్యాడర్ ఉన్నటువంటి బక్క జడ్సన్ అనేటువంటి వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినావు. చాయ్ పైసలి ఒక భోజనం పైసలి అనేటువంటి దొంగ తీన్మార్ మల్లిగాన్ని తీసుకుపోయి ఎమ్మెల్సీ సీట్ ఇస్తావు.
సీట్ ఇస్తావు.
ఇవాళ నిరుద్యోగ జీవో 46 ఎత్తివేయడానికి వాళ్ళ టీం అప్పుడు ఎంత ఘోరంగా మాట్లాడారంటే, అరే మీకు ఇయ్యొద్దురా మీ పల్లెటూరులో అంటే అంత అన్పార్లమెంట్లో మాట్లాడారన్నా.
అవును అవును.
తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి మొత్తం ఎక్కడిదో కాఫీ కొట్టి ఇక్కడ పెడతాడు. మీకు ఒక విషయం తెలుసా అన్న? అందరూ అనుకుంటారు question for Q for question, ఇది తీన్మార్ మల్లన్న క్రెడిట్ అనుకుంటారు.
అవునవును.
తీన్మార్ మల్లన్న తొక్కలే తొడగలు. ఒకే ఒక్కడి సినిమాలో తమిళ డైరెక్టర్ చేసినటువంటి క్రియేటివిటీ మీరు ఒకే ఒక్కటి సినిమా చూడండి.
అవును అవును.
ముఖ్యమంత్రి క్వశ్చన్ చేసినప్పుడు హీరో అర్జున్ ఉంటాడు, హిందీలో అనిల్ కపూర్ ఉంటాడు, దాంట్లో క్వశ్చన్ ఉంటుంది, క్యూ న్యూస్ ఉంటుంది.
ఆ జర్నలిజం అనేది అక్కడ నుంచి ఆ క్యూన్యూస్ అనే లోగోని అక్కడ నుంచి కాపీ కొట్టిండు.
ఎత్తుకొచ్చుకొని పెట్టుకున్నాడు అంటూ.
అక్కడ నుంచి చొచ్చుకొని పెట్టుకొని ఇక ప్రజలకి మొత్తం బురుడి కొట్టించిండు. నెక్స్ట్ చాయ్ పైసలు ఇయ్యురు అన్నాడు. ఏవి ఒక్క చాయ్ పైసలు ఇయ్యురు అన్న, ఒక్క చాయ్ పైసలు ఇయ్యురు అన్న అని దండం పెట్టిండు.
అవును.
చాయ్ పైసలు తీసుకొని ఇలా కూలీ చేసేటోళ్ళు, కూలినాలు చేసేటోళ్ళు, బతుకు చెదిరినోళ్ళు, నిరుద్యోగులు, ఉద్యోగాలు రానోళ్ళు, వీళ్ళందరూ వీనికి చాయ్ పైసలు అవి ఇవి అనుకుంటా తిండి పైసలు అన్నిటికి కూడా ఇస్తే ఇవాళ నువ్వు కోట్లకు పడగలెత్తి 1,50,00,000 గవర్నమెంట్కి ఇస్తావు. ఒక పక్క గవర్నమెంటే మా దోపకం చేస్తా ఉంది, నువ్వు గవర్నమెంట్ 1,50,00,000 ఇస్తావు భోషుడికే, మా చాయ్ పైసలు తీసుకున్నావు, మా తిండి పైసలు తీసుకున్నావు.
నువ్వు మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తావు.
ఈ ఈ డైలాగ్ కూడా విశారదన్ మహారాజు కాపీ చేసిండు మళ్ళీ.
అవు తెలుసు తెలుసు, అర్థమైంది నాకు అది.
అంటే టోటల్ కాపీ చేసినోడు అయ్యి Copy paste batch.
Copy paste batch.
నేను క్రియేటివిటీ ఇవాళ తీన్మార్ మల్లన్న అనేటోనికి అంటే ఒక చాణక్యుని వ్యూహం ఉంటుంది చూడు, రాజనీతి సూత్రంలో తొక్కుకుంటూ వెళ్తావా, ముంచుకుంటూ వెళ్తావా, చంపుకుంటూ వెళ్తావా, నేను నీ లక్ష్యం చేరడం కోసం ఎవరిని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుంటావు.
అవును అవును అవును. అదే అదే నీ లక్ష్యం చేరడం కోసం ఏదో.
కానీ బిడ్డ, ఈ భారతదేశంలో బ్యాక్వర్డ్ క్లాసెస్కు అంత తెగింపుతోటి ఒక బీసీ నాయకునిగా కుట్రలు చేస్తే వాడు సహించడు, పోరాటాలు చేసిన వాడే అప్కమింగ్.
సైన్స్ అప్కమింగ్.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా ఈ భారతదేశంలో 52% అంటే గెలుపు కంటే 2% ఎక్కువ ఉన్నటువంటి బీసీ ప్రజలు ఇప్పటికీ రాజకీయ బానిసలుగానే ఉన్నారు.
ఉన్నారు. అవును, ఓన్లీ ఓట్లుగానే ఉన్నారు ఇంకా.
అంటే ఆయన ఓటర్గానే ఉన్నాడు, చట్టసభల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకు వెసులుబాటు లేదు.
అవును.
ఆర్థిక రుగ్మతలు మొత్తం దెబ్బతీసేసి సంపద మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. అట్లాంటిది నువ్వు అగ్రవర్ణ పన్ను కొట్టి పేదలకు పెట్టేవాడిని చూసినా కానీ పేదల దగ్గర దోసుకొని అగ్రవర్ణ 1,50,00,000 నువ్వు ఇస్తున్నావు బిడ్డ.
పేదలను కొట్టి ఇప్పుడు మళ్ళీ అగ్రవర్ణానికి ఇస్తున్నాడు.
ఒక్కొక్కళ్ళ చెమట సుక్కలు, ఒక్కొక్కళ్ళ నెత్తుడు సుక్కలు ఉన్నాయి ఆ పైసల్లో. నువ్వెంత భూములు.
మిత్రమా, నువ్వు అంటే ఓన్లీ 1,50,00,000 దగ్గరనే అయిపోయినావు. వాడి దగ్గర దగ్గర 400 కోట్లు 500 కోట్లు ఉన్నాయి అక్రమ సంపాదన, ఘోరంగా ఉంటుంది, బినామీలు గినామీలు అని ఉంటాయి. సరే, అదంతా మనం వేరే సబ్జెక్ట్ ఒకరోజు మాట్లాడదాం దాని గురించి.
అవును అన్నాను
కానీ అంటే బేసిక్గా నీకు ఈ పాట ఇట్లా రాయాలి, ఈ ఎందుకు నిరుద్యోగుల ఎజెండా ఎత్తుకోవాలి, నీకు దేనికి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలన్నటువంటి ఆకాంక్ష ఎందుకు వచ్చింది బేసిక్గా? అంటే ఇప్పుడు బేసిక్గా నాలాంటి వాడు ఎవడో ఒకడు జర్నలిస్టు గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తుంటే భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి, కేసులు అవుతూ ఉన్నాయి, బెదిరింపులు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి వస్తున్న నేపథ్యంలో నువ్వెందుకు ఈ డేర్ స్టెప్ వేసినావు మరి?
అన్న, ఈ భారతదేశంలో ఒక ఫోర్త్ పిల్లర్ అంటే ఈ పార్లమెంట్ వ్యవస్థలో ఒక ఫోర్త్ పిల్లర్ జర్నలిజం అనేది.
ఓకే.
అంటే సమాజంలో జరుగుతున్న అసమానతలు తొలగించాలంటే ఆర్టికల్ 16లో కూడా బాబాసాహెబ్ పొందుపరిచారు. అంటే తప్పిదం జరుగుతున్నది, ప్రజలకు ఒక పెనుముప్పు సంభవించే ప్రమాదం ఉంది, ప్రజలకు ఒక ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది అన్నప్పుడు తరానికి ఒక్కడు త్యాగం చేయక తప్పదు. ఆ తరానికి ఈ తరంలో నేను కూడా అంటే దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి అల్టిమేట్గా గల్ఫ్ ఉద్యమాల్లో కీలకంగా పనిచేసిన, గల్ఫ్ కార్మికుల కోసం దుబాయ్లో ఉండి కష్టపడి గల్ఫ్ కార్మికుల కోసం ఎక్కడ సమస్యలు ఉన్నా అక్కడికి పోయి కరోనా టైంలో చాలా అంటే దాదాపు అనునిత్యం దాదాపు 20 గంటల దాకా నేను ఎక్కడ ఉంటే అక్కడ అబుదాబి కానీ, అల్కుస్ కానీ, సోనాపూర్ కానీ, బర్దుబాయ్ కానీ ఇట్లా అనేకమైనటువంటి పనులు చేసుకుంటూ వీలైనంత మట్టుకు మనం చేయూతను అందించడం. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు కొడతారు చంపుతారు అని అంటే కొడితే కొట్టని, కానీ చావులో ఒక చరిత్ర ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు నేను మహనీయుల ఐడియాలజీని కొంత అంత ఇంత పొందిపుచ్చుకున్నాను.
ఓకే.
నేను మహనీయుల ఐడియాలజీతో బయటకు వచ్చినాను. కానీ ఇలా రాజకీయంగా వీళ్ళు అవకాశం కోసం ఆశపడుతున్నారు, కానీ మిడిమిడి జ్ఞానంతో రాజకీయంలో ఒక ప్రణాళిక ఒక వ్యూహాలు లేకుండా వీళ్ళు సక్సెస్ కాలేరు, అది ఫెయిల్ అవుతారు.
ఓకే.
కానీ ఇవాళ ప్రజలకు జరుగుతున్నటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అది ప్రజల్ని జాగృతం చేయవలసిన బాధ్యత ఒక కవిగా, ఒక కళాకారుడిగా, ఒక ఉద్యమకారుడిగా అది ఈ తరం కవుల పట్ల, ఈ తరం ఉన్నటువంటి కవులు కళాకారుల్లో అది నా బాధ్యతగా నేను నెరవేర్చాలని చెప్పి ఈ ప్రజలకు వాస్తవాన్ని తెలియజేయాలని చెప్పి ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మావంతా, ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మావంతా, మా ఓట్లతోని గెలిచి అధికార పాలన చేసుడే మీ వంతా, ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంతా, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంతా, అరే రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంతా, ఈ రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంతా, అధికార దాహంతో అన్ని మరిసి పదవులేలుడే మీ వంతా, నిజం మాట్లాడితే నిర్బంధమా, జనము కొరకే కొట్లాడితే వెలివేతలా, పదవులిచ్చకాడ మీ సుట్ట పొల్ల నలిగి సచ్చకాడ కులం తక్కువల్ల, ఉద్యమాలకు ఊపిరి పోసుడు త్యాగమే మా వంతా, మా ఓట్లతోని గెలిచి అధికార పాలన చేసుడే మీ వంతా. ఇలాంటి పాటలతో ఇంకా అనేకమైన పాటలు రాయబోతున్నాను. ప్రజల్ని, నిరుద్యోగుల్ని, విద్యార్థులందరినీ కూడా జాగృతం చేయడం కోసం యావత్ తెలంగాణ రాష్ట్రంలో నలిగిపోతున్నటువంటి, పీడింపబడుతున్నటువంటి నా పేద ప్రజల పక్షాన ఒక గొంతుకై ఈ రాష్ట్రంలో ఒక నియంతృత్వ పాలన ఆ యొక్క కుట్రల్ని ఈ ప్రజాస్వామ్యంలో తెలిపి రేపు రాబోయే రోజుల్లో మెజారిటీ ప్రజలే నాయకులుగా కావాలి, వాళ్ళ వాటాకై మనం కొట్లాడాలి. కాబట్టి ఈ వాటా కోసమే మా పోరాటం అని చెప్పి ఈ యొక్క మన న్యూస్ లైన్ ద్వారా అన్న శంకరన్న ద్వారా నేను తెలుపుకుంటున్నాను.
నిజంగా మిత్రమా, చాలా డేర్ చేస్తున్నావు. అంటే ఇలాంటి ఉద్యమకారులను కావచ్చు, కళాకారులను కావచ్చు, మనము సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. ఈ పాట, ఈ గొంతు ప్రజల గొంతుకై వినిపిస్తున్నంత కాలం మనము ఆ తమ్ముడు వెనకాల, ఆ బ్రదర్ వెనకాల మనం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే బేసిక్గా నేను ఈ మార్నింగ్ న్యూస్లకి కొంచెం తక్కువ లిమిటెడ్గా ఎవరు పెద్దగా తీసుకురాను, ఎందుకంటే ఎవరు ఎలా ఉంటారో నాకు తెలియదు బ్రదర్ బేసిక్గా.
అవునండి, అవునవును అవునవును అవును,
ఎందుకంటే నా భయం ఏంటంటే ఇవాళ నేను ఇక్కడ పరిచయం చేసిన రేపు నాడు నువ్వు ఏ ప్లాట్ఫామ్ మీద ఉంటావో ఎక్కడ ఉంటావో అనేటువంటి భయం నా లోపల చాలా ఉంటుంది. నేను ఒక క్లియర్ కట్ ఎజెండాతో పోతా ఉంటా.
ఎస్
సో కాబట్టి అందుకే, కానీ నా మనసుకు అత్తుకునే విధంగా మనోడి పాటలు కానీ మాటలు కానీ భావజాలం కానీ అనిపించింది కాబట్టి అలా నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక ముందు కూడా మంచి మంచి చైతన్యవంతమైనటువంటి పాటలతో కావచ్చు, మాటలతో కావచ్చు, అతని కవిత్వంతో కావచ్చు మిమ్మల్ని అందరినీ చైతన్యపరుస్తారని నేను కోరుకుంటా ఉన్నా.
అట్లనే
అన్న ఛానల్ కూడా మీరు ఒకసారి ఇగో
అట్లా ఒకటి ఓట్ల పండుగ కూడా చేసిన మన ప్రజలకు ఏమైనా ఒకసారి
ఇగో ఓట్ల పండుగ అని చెప్పేసి ఇంకొక పాట కూడా చేసిండు. ఈ పాట నేను చూపిస్తా. ఈ ఛానల్ ఏదైతే ఉందో ఎల్ఎన్ మ్యూజిక్ అని బ్రదర్ ఛానల్ ఉంది, కష్టపడతా ఉన్నాడు. నిజంగా కూడా నాకు లాస్ట్ మినిట్లో నేను ఒక 2 days phone lift చేయలేకపోయినా, నా పనులలో ఉండి నువ్వు నాకు మెసేజ్ పెడితే నేను చూసి నైట్ లేట్ అయినా 11 గంటలకు ఏమో కాల్ చేసి బ్రదర్ నేను తప్పకుండా రేపు మార్నింగ్ న్యూస్ తీసుకుంటా అని చెప్పేసి నేను అది పెడితే నిన్న నిజంగా చూసే మిత్రులు అందరూ కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. దానికి ఎంతైతే కావాలనో ఆ పాట రిలీజ్కి మీరంతా కొంత సహాయం చేసిర్రు. సహాయం చేసినందుకు మీరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా నా తరపు నుంచి, బ్రదర్ తరపు నుంచి. సో కాబట్టి 100% ఈ బ్రదర్ని మనము సహకరించాలి.
తప్పకుండా
ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు గుంపు మేస్త్రి పాటతో పాటు గతంలో నోట్లు వంచే ఓట్ల పండుగ అని చెప్పేసి ఒక పాట కూడా చేసిండు.
వచ్చే ఓట్ల పండుగ
ఈ పాటను కూడా చూడండి,
అంటే మన ప్రజలు ఏ విధంగా బలవుతారు అనేటువంటి అంశమే పెట్టినా.
ఓట్ల పండుగ వచ్చింది, నోట్లు ఖర్చు పెట్టిస్తుంది, మీరు నీకు తాగిపిస్తుంది, బిర్యానీ మస్తు తినిపిస్తుంది, అమ్మలక్కలకు సీర సారలు రైక ముక్కలెరవేస్తుంది. ఓట్ల పండుగ వచ్చింది, నోట్లు ఖర్చు పెట్టిస్తుంది.
బాగుంది పాట చూడండి. మనం ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఎల్ఎన్ మ్యూజిక్ అని ఉంది, ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. సో కొంత ఏపూరి సోమన్న లక్షణాలు కనపడతా ఉన్నాయి నీ ఫేస్లో, నీ పాటలో, నీ గొంతులో కూడా. అంటే ఆ ధిక్కార స్వరము బాగుంటుంది ఏపూరి సోమన్నది కూడా. కాకపోతే ఆయన కొంచెం నిలకడలేని మనస్తత్వంతోనే ఆయన కెరీర్ ఆయనే ఆగం చేసుకుంటా ఉన్నాడు. సరే, what ever it is, మన ఎవరి గురించి ఎక్కువ అది అయ్యొచ్చు, కానీ నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది మిత్రమా. నా నుంచి కూడా నీకు ఏ విధమైనటువంటి సహకారాలు కావాలన్నా తప్పకుండా అందిస్తా. Thank you very much morning న్యూస్లో వచ్చినందుకు.
Thank you.
ఏమైనా చెప్పాలంటే కూడా చెప్పు.
ఒక 10 సంవత్సరాల నుంచి నిరంతరం పోరాటం చేస్తున్నాం. చాలా మంది దగ్గరికి వెళ్ళా, చాలా మందితో కలిసి పోరాటం చేశా. కానీ లాస్ట్ చివరి దశలో ఎందుకంటే నా ఆర్థిక రుగ్మతలు దెబ్బతిని కొంచెం నాకు బ్యాక్ పెయిన్ రిపేర్గా, అంటే నా back pain L4 L5 problem రావడం వల్ల నేను ఇంటికి అంకితం అయిపోయినా.
ఓకే.
సో ఇవన్నీ ఒక 1 మంత్ ముందే నేను ప్రిపేర్ అయినాను.
ఓకే.
అంటే జరుగుతున్న పరిణామాల బట్టి ఇది వచ్చిన తర్వాత నెల రోజులు ఆగమన్నారు. 100 రోజుల పాలన అంటే 100 రోజుల పాలన తర్వాత ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి వచ్చిన తర్వాత అంటే ప్రతిపక్ష పొలిటి వచ్చిన తర్వాత జెండాలు మారుతున్నాయి, రాజకీయ పార్టీలు మారుతున్నాయి, కండువాలు మారుతున్నాయి, కానీ మనుషులు వాళ్ళే ఉంటారు.
ఇంకా అదే వాళ్ళే.
మనుషులు వాళ్ళే ఉంటారు, కానీ మెజారిటీ ప్రజలు మాత్రం ఓట్లేసే యంత్రాల కన్నే ఉంటారు. కాబట్టి దీన్ని చలించిపోయే రాశాను. దానికి మీ సపోర్ట్ చేసినటువంటి యావత్ నా తెలంగాణ సమాజం అంతా కూడా, మన న్యూస్ లైన్ వీక్షిస్తున్నటువంటి నా తెలంగాణ పోరు బిడ్డలందరికీ కూడా పేరు పేరున మరోమారు ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాను. నిత్యం మరో పాట అంటే అనేకమైన పాటలు ఇంకా రాయాలి, ప్రజల్ని జాగృతం చేయాలి, అదే నా ఏకైక సంకల్పం. కాబట్టి నా పోరాటానికి మీరందరూ కూడా మీరు మద్దతు, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ప్రజల్ని జాగృతం చేయడానికి ఇంకా ప్రజల్లోకి వెళ్తా, ప్రతి సమస్య కాడికి వెళ్ళి సమస్యను పరిష్కరించే దిశగా పోరాటం చేస్తా. ఎందుకంటే నేను ఏ నాయకుని దగ్గరికి వెళ్ళి ఇప్పటికీ చేయి చాచి అడగలేదు, అట్లాంటి పరిస్థితి రావద్దు. కాబట్టి నాకు నా ప్రజలే బలం. మీరు చేసిన కాడికి మీరు ఎంత అయితే చేస్తారో అట్లాంటి దానికంటే ఇంకా 10 రేట్లు నేను భారంగా వేసుకొని నేను ముందుకు నా మెజారిటీ ప్రజల్ని జాగృతం చేసే దిశగా నా పోరాటం కొనసాగిస్తానని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జర్నలిస్ట్ శంకరన్న గారికి, అలాగే న్యూస్ లైన్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి నా తెలంగాణ అందరికి కూడా, ప్రజానీకానికి అందరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలుపుకుంటున్నాను.
Thank you. ఇది మన ఛానల్, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పాడవచ్చు. నేను కూడా ఒక తొందరలోనే ఒక పాటలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మంచి చైతన్యవంతమైనటువంటి పాటలతోనే ఆ ప్రోగ్రామ్కి నువ్వు రావచ్చు.
అన్న తప్పకుండా.
Thank you.
Okay అన్న, thank you అన్న.
Okay.